Hello my dear friends, welcome back to my channel Shainy Shannu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది. రెడ్ కారం కంటే పచ్చిమిర్చి కారం అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూద్దాం ఎలా చేద్దాము. నేనైతే ముందుగా ఇలా చిక్కుడుకాయ మొత్తం చుంచుకున్నాను. చుంచుకొని ఇట్లా ఉడకబెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ అలా, ఎక్కువ ఉడకబెట్టుకోకుండా నార్మల్గా ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకున్నాను. ఆ తర్వాత టమాటా ఆనియన్ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్న తర్వాతకి పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం కచ్చాబచ్చా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్త కాకుండా. ఆ తర్వాత ఉడికించిన చిక్కుడుగా ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, ఆనియన్ వేసుకున్నాను. అవి రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకొని స్టవ్ అనేది స్లిమ్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. అడగంటకుండా కలుపుకోవాలి, అడగంటకుండా చూసుకోవాలి. ఆ తర్వాత టమాటా వేసుకోవాలి. ముందుగా ఎందుకు టమాటా వేసుకోవాలంటే టమాటా మెత్త ఉడికినాక చిక్కుడుగా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా కొంచెం గ్రేవీ లాగా మెత్తగా ఉడకాలి. ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. నేను ముందుగా ఇట్లా 10 మినిట్స్ అలా ఉడికించుకున్నాను. చూసారా ఎలా ఉడికిందో. ఇంకొంచెం మెత్తగా అయ్యే వరకు అడగంటకుండా అలా కలుపుకున్నాను నేను. బాగుంటుంది, పచ్చిమిర్చి వేస్తే చిక్కుడుకాయలో బాగుంటుంది. ముందుగా ఆరబెట్టుకున్న చిక్కుడుకాయ ఇలా వేసుకున్నాను. ఉడికించుకున్న చిక్కుడుకాయ ఇలా వేసుకొని మొత్తం కలుపుకున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. చిక్కుడుకాయను మీ సైడు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని సైడ్లు అయితే వేరే వేరే నేమ్స్ కూడా ఉంటాయి. ఇలా మొత్తం ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టుకున్నాను నేను. చూసారా ఎలా అయిందో. ఇలా అడగంటకుండా చూసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కారం మిక్సీలో వేసుకున్న పచ్చిమిర్చి కారం వేసి మొత్తం కలుపుకున్నాను. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ కారం వేసుకొని పచ్చిమిర్చి కారం వేసి కలుపుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాలి. చూసారా ఎలా ఉడుకుతుందో. ఇలా అనేది టేస్ట్ బాగుంటుంది. వాటర్ వేసుకున్నాను నేను, కొంచెం వాటర్ వేసుకొని ఆ తర్వాత ధనియాల పొడి వేసుకొని కలుపుకున్నాను.
ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టి ఉంచుకున్నాను. చూసారా ఎలా ఉడికిందో? చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. రెడ్ కారం అయితే రెడ్ కారం వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కారం అయితే పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు. నాకు పచ్చిమిర్చి కారం ఇష్టం, అందుకే ఇలా పచ్చిమిర్చి కారం వేసి వండాను. చాలా బాగుంటుందండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, చాలా ఈజీ, చాలా సింపుల్, చాలా త్వరగా అయిపోతుంది. Please do watch my channel, please subscribe. Bye friends.